గుంటూరులో అమరావతి రోడ్డుకి అతి దగ్గరలో జొన్నలగడ్డలో ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ కలిగిన గేటెడ్ కమ్యూనిటీలో ఇంటి స్థలాలు అమ్మబడును. ఎల్పీ నెంబర్ వచ్చి ఉన్నది. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ డెవలప్మెంట్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయి ఉన్నాయి. అన్నీ కూడా తారు రోడ్లు పడతాయి. చుట్టూతా కాంపౌండ్ వాల్ ఉంది, సైడ్ కాలువలు ఉన్నాయి, అలాగే కరెంటు వస్తుంది. ఇందులో ఇంటి స్థలాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, 9966184664. ఈ వెంచర్కి ప్రత్యేకత ఏంటంటే, అమరావతి రోడ్డులో మంచినీటి సౌకర్యం ఉన్నది అంటే ఇక్కడ తప్పితే ఇంకెక్కడా లేవు. ఇక్కడ తప్పితే మంచినీళ్ళు ఎక్కడా పడవు. బోర్లో మంచినీళ్ళు తప్పకుండా పడతాయి ఇక్కడ. ఇక్కడ నుంచే పక్క వాళ్ళకి కానీ పక్క ఊరు వాళ్ళు కానీ మంచినీళ్ళకి తీసుకెళ్తూ ఉంటారు. సో అటువంటి మంచి ప్లేస్లో మీరు కూడా ఇంటి స్థలం కొనుక్కోవాలనుకుంటే కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, 9966184664. మా వెంచర్ యొక్క ప్రత్యేకతలు: 100% వాస్తు అనుగుణంగా రూపొందించబడింది ఈ లేఅవుట్. గుంటూరు సిటీకి అతి సమీపంలో ప్రశాంత వాతావరణంలో ఉంది. ఏపీసీఆర్డిఏ పరిధిలో నివాసయోగ్యమైన స్థలం ఇది. అలాగే ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ అయిపోయి ఉన్నది. ఎల్పీ నెంబర్ కూడా వచ్చి ఉన్నది. ఎల్పీ నెంబర్ వచ్చేటప్పటికి 11680043 LP GNT 2023. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. కరెంటు రాగానే ఇళ్ళు కూడా కట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ స్థలం. లేఅవుట్లో అన్ని 40 అడుగుల తారు రోడ్లే ఉంటాయి. అలాగే రోడ్డుకి ఇరువైపులా పటిష్టమైన డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. పచ్చని ప్లాంటేషన్స్ మరియు స్ట్రీట్ లైట్స్ సౌకర్యం కూడా కలదు. ట్రాన్స్ఫార్మర్తో కూడిన విద్యుత్ లైన్లు ఏర్పాటు చేస్తాము. పిల్లలకు పార్క్ మరియు వృద్ధుల కొరకు జాగింగ్ ట్రాక్, లేఅవుట్ మొత్తంకు compound wall, arch, entrance gate కూడా ఉంటుంది. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి చేరువలో ఉంటుంది. ఓవర్ హెడ్ ట్యాంక్తో కూడిన వాటర్ సౌకర్యం కూడా ఉంటుంది. ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇస్తాము. International Delhi public school, Chalapathi engineering కాలేజీలకు అతి చేరువలో ఉంటుంది. ప్రతి 5 నిమిషాలకు సిటీ బస్ సౌకర్యం కలదు. గుంటూరు అమరావతి రోడ్డుకి ఆనుకొని ఉన్నది ఈ వెంచర్. అలాగే అందరికీ అందుబాటు ధరలలో ఉన్నాయి ఇంటి స్థలాలు. బ్యాంకు లోన్ సౌకర్యం కూడా కలదు. ఇందులో ఇంటి స్థలాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, 9966184664. ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ అయి ఉన్నది కాబట్టి ఎల్పీ నెంబర్ వచ్చి ఉంది. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇందులో అన్నీ 40 అడుగుల రోడ్లు. కరెంటు రాగానే ఇళ్ళు కట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ముఖ్యంగా మంచినీటి సౌకర్యానికి చాలా ఇబ్బందిగా లేకుండా బోర్లో కూడా మంచినీళ్ళ సౌకర్యం ఉంటుంది. మంచినీళ్ళు పడతాయి ఇక్కడ. ఇక మిగతా చోట్ల ఎక్కడైనా సరే సాల్ట్ వాటరే. తప్పకుండా ఈ ప్లాట్లు తీసుకోండి.